మణి మణి, గురువు గారిని చూస్తుంటే నీకేమనిపించట్లేదా?
ఆ
రాత్రంతా ఒక పెద్ద సైన్యాన్ని ఒంటరిగా ఎదుర్కొని వచ్చినట్టున్నారు కదా.
నిజం చెప్పావు. జీవితంలో మొదటిసారి మన గురువుగారు పుణ్యకార్యం చేశారు.
అదెలా?
దోమలకి ఆహారం అయ్యి పాపం ఆ దోమల రక్తాన్ని తాగాయి. ఏదైతే మన గురువుగారు జీవితంలో భక్తుల రక్తాన్ని పిండి పిండి మరీ పోగేశారో.
అరే సిగ్గులేని వెధవలారా, నోర్ముయండ్రా. మేమిక్కడి నుంచి కదలను లేదు, ఒక్క క్షణం కూడా పడుకోను లేదురా.
అలాగే అంటే మీకు ఈ పరిస్థితి రావడానికి గల కారణం రాత్రంతా దోమలు మీ దగ్గర దివ్య జ్ఞానాన్ని పొందాయా?
ఆ
అసలు మీరు ఏం చేస్తున్నారు?
రామకృష్ణ పండితుడు గారు, మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించే తిరిగి రావాలి. మీరు ఓడిపోయి రావడానికి వీల్లేదు. మీరు గెలిచి తీరాలి. వేరే ఎవరి కోసం కాకపోయినా మా కోసమైనా గెలవాలి. మా ప్రియాతి ప్రియమైన సోదరుడా.
ఆ ప్రియమైన సోదరుడా,
రామకృష్ణ పండితుడు మాకు తమ్ముడి వంటి వారే కదా. అంటే ఈ విషయం మేము ఈ రోజు వరకు ఎవ్వరితో చెప్పలేదనుకోండి. కాబట్టి మా తమ్ముడు గారు, మీరు గనుక ఓడిపోతే అప్పుడు మనందరం
అయ్యో గురుదేవా, నేనేమన్నా యుద్ధం చేయడానికి వెళ్తున్నానా ఏమిటి? నేనేదో మాట్లాడడానికి వెళ్తున్నానంతే, కేవలం నవ్వించడానికి మాత్రమేగా.
రామకృష్ణ పండితుల వారు కాదు కాదు, నా ప్రియమైన తమ్ముడు గారు, ఒకవేళ మొఘల్ వాళ్ళకి నవ్వు రాకపోతే మన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అది ఊరి బిగుసుకొని మరీ.
ఓ గురుదేవా, రండి రండి, అంతా బానే ఉంటుంది, కేవలం కాస్త ఓపిక వహించండి. గురుదేవా,
రామకృష్ణ పండితుణ్ణి ప్రవేశపెట్టండి. ఈరోజు వారి జీవన్మరణ నిర్ణయం మేము తీసుకుంటాం. ఈరోజు వారి విజయాపజయం ఇక్కడే నిర్ణయించబడుతుంది. ప్రవేశపెట్టండి.
ఎంతటి దుస్సాహసం! వెన్ను చూపించే వాళ్ళని షహన్షా యుద్ధభూమిలో కూడా క్షమించారు. ఇటువంటి దుస్సాహసం చేయటం వెనుక నీ ఉద్దేశం ఏమిటి?
ఎందుకంటే మీ సభ నియమం ప్రకారం తల వంచుకొని ఉండాలి, కానీ నా తల కేవలం మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ముందు మాత్రమే వంగుతుంది. అందుకే నేను అనుకున్నాను, ఈ విధంగా నేను మీ నియమాల్ని గౌరవించినట్టు ఉంటుంది, నా ఆదర్శాలని పాటించినట్టు ఉంటుందని.
కానీ నువ్వు మా నియమాలను గౌరవించినట్టు ఎలా అయింది? నువ్వు మాకు వెన్ను చూపించావు కదా పంతులు.
జహాపన, కానీ తలెత్తైతే చూడటం లేదు కదా. పైగా వెన్ను చూపించకూడదనే నియమం గురించి నాకెవరూ చెప్పనే లేదు. క్షమించండి, మీ రాజ్యానికి కొత్తగా వచ్చాను కదా, అందుకే నాకు పెద్దగా ఏమీ తెలీదు.
నీకెంత ధైర్యం?
అయ్యో వజీర్ మహాశయ, మీరు నేను చెప్పేది అర్థం చేసుకోవడం లేదు. నేను మీ సభ నియమాల్ని పాటిస్తున్నాను. మరిక జహాపనా గారు అనుమతిస్తే నేను నా మొహం మీకు చూపించి మీ వైపుకి తిరగమంటారా?
వజీర్ మల్లిక్, అనుమతిస్తున్నాం.
ప్రణామాలు బాద్షా బాబర్ గారు.
ప్రణామాలు.
గురువుగారు ప్రణామాలు కాదు, నమస్కారం.
అదెలా?
మూడు సార్లు ఇలా చెయ్యాలి.
ఆ అయితే పంతులు గారు, ఆగ్రాలో నీకు నీ మిత్రులకి రాత్రి ఎలా గడిచింది? ఖచ్చితంగా ఏ ఇబ్బంది కలిగి ఉండదని అనుకుంటాను.
ఏ ఇబ్బంది కలుగలేదు జహాపన, అంతా అద్భుతంగా ఉంది. అదేమిటంటే మా స్థాయి హోదా ఎంత గొప్పగా ఉంటాయో సరిగ్గా దానికి తగ్గట్టుగానే రాత్రి గడిచింది.
గురుగారు, ఈ రోజు వరకు మీరు రామకృష్ణ పండితుడి విషయంలో ఏమైతే చేయలేకపోయారో షెహన్షా బాబర్ ఈ రోజు అవన్నీ ఖచ్చితంగా చేస్తారు.
కానీ వారిని కాదు, మన ముగ్గురిని.
ఏంటి?
శరీరాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి మన ముగ్గురు ఆట కట్టించేస్తారు గురువుగారు.
వజీర్, కబాస్ని హాజరుపరచండి.
మియా కబ్బాన్ హాజరు కావాలి.
జహాపన రాజ్యం సుభిక్షంగా ఉండాలి. కబ్బన్ మియా సలాం స్వీకరించండి.
కబాస్ మియా, ఈ వ్యక్తి రామకృష్ణ పండితుడు. ఇతను గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఇతనంతటి గొప్ప హాస్యకారుడు ఇంకెవరూ లేరట. అందుకే మాకు మీరు గుర్తొచ్చారు. ఇతను మేము పిలవకుండా వచ్చిన అతిథి. కవితలు, హాస్యాలు, వచనాలతో ఇతనికి గొప్ప సత్కారాలు చెయ్యాలి. ఆ అతిథి సత్కారాల శబ్దం విజయనగర రాజ్యం వరకు వినిపించాలి.
తమరి ఆజ్ఞ హుకుం.
చెప్తాను వినండి. మా అదృష్టంకి ఎంత దారుణమైన దురదృష్ట పంజా పడిందంటే, భూమి దక్కింది కానీ బంజారా భూమి, అందమైన భార్య దక్కింది కానీ కానీ తన తల మీద వెంట్రుకలు లేవు.
చెప్పేది వినండి. నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ వాళ్ళని చూసి ఎప్పుడూ నవ్వకండి ఎవరైతే మీకంటే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారో. తల మీద వెంట్రుకలు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ తల లోపల తను మీకంటే తెలివైన వాడేమో.
చాలా బాగుంది, చాలా బాగా చెప్పారు.
చెప్పేది వినండి. సమస్యను చూడు పంతులు, నువ్వెందుకు భయపడవు? సమస్యను చూడు పంతులు, నువ్వెందుకు భయపడవు? పంతులు చేతులు నలుపుకుంటూ చెప్పాడు, ఇదేం పెద్ద సమస్య కాదని, ఇది నా వెంట్రుక కూడా పీకలేదని.
భళా కబాస్ మియా, చాలా బాగుంది. ఇలానే తీయటి పచ్చడి రామకృష్ణ పండితుడికి తినిపిస్తూ ఉండండి. కానీ గుర్తుపెట్టుకోండి, పచ్చడిలో కారం తగ్గకూడదు.
చెప్తాను వినండి. బయటికి వెళ్ళి భర్త ఇంటికి రాగానే భార్య నిర్దయగా కొట్టడం మొదలుపెట్టింది. భర్త అడిగాడు, దీనికి ఏమిటి కారణం? అప్పుడు భార్య చెప్పింది, పక్కింటి వంటవాడు చాకలితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని. అప్పుడు భర్త అన్నాడు, ఇందులో నా తప్పే ఉంది, నువ్వు నన్ను ఇలా చితకబాదడానికి అని. అప్పుడు భార్య అంది, అయితే ఏంటి, నువ్వు తప్పు చేసేంత వరకు ఎదురు చూడాలా ఏమిటి? దానికంటే ముందు నేను కొట్టి కొట్టి పనికి రాకుండా చేయడం మంచిది కదా. ఇందులో నీ తప్పు ఏమీ లేదని ఒప్పుకుంటాను, కానీ ఇప్పుడు ఎందుకు కొట్టానంటే నేనంటే నీకు భయం ఇలానే కొనసాగుతూ ఉండాలని.
రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మీ వంతు.
రామకృష్ణ పండితుడా, మీ దగ్గరున్న అతి పదునైన బాణాన్ని వదలండి.
జహాపన ఒకసారి ఒకరోజు సాయంత్రం మణి మహాశయుడు తన మిత్రుడు ధని ఇంటికి వెళ్ళాడు. తిరిగొచ్చే సమయంలో పెద్ద తుఫాను మొదలై బోరున వర్షం మొదలైంది. అప్పుడు ధని చెప్పాడు, మిత్రమా మణి, ఈరోజు రాత్రి ఇక్కడే పడుకో, రేపు ఉదయమే లేచి వెళ్ళిపో అన్నాడు. మణి అలాగే అన్నాడు. ధని మంచం వేయడానికి వేరే గదిలోకి వెళ్ళాడు. తిరిగొచ్చి చూసేటప్పటికి మణి కనిపించలేదు. చాలాసేపటి తర్వాత మణి తిరిగొచ్చాడు. అది పూర్తిగా తడిచిపోయి ఉన్నాడు. అప్పుడు ధని అడిగాడు, ఎక్కడికి వెళ్ళిపోయావు మిత్రమా అని, పైగా ఇలా తడిచిపోయి ఉన్నావేంటి అని. అప్పుడు మణి చెప్పాడు, ఏమిటంటే ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి వెళ్ళాను, ఈరోజు రాత్రి మీ ఇంట్లోనే పడుకుంటానని.
రామకృష్ణ పంతులు, విజయనగరంలో నీకు ఎందుకు గొప్ప పేరు ఉందో తెలీదు. నీ మాటలకు నవ్వు రావటం లేదు, నీ వాడిపోయిన మొహం చూస్తుంటే వస్తుంది.
రామకృష్ణ పండితులా, మీ మెదడికి పదును పెట్టండి. ఇతని నవ్వు మనందరికీ ప్రాణదానం చేసే సంజీవిని లాంటిది.
సరే కానివ్వండి, మీకొక హాస్యాన్ని వినిపిస్తాను. ఒకసారి ఒక గురువు ఎన్నో సంవత్సరాలుగా తన శిష్యుడికి పాఠాలు చెప్పి ఇలా అన్నాడు, చూడు బాబు, ఈరోజు నీకు ఒక పరీక్ష పెట్టి చూస్తాను. గురువు అన్నాడు, నేనొక వాక్యం చెప్తాను, అందులో కేవలం ఒక్క పదాన్ని మాత్రం వదిలేస్తాం, నువ్వు ఆ వాక్యాన్ని ఆ పదంతో పూర్తి చేయాలి. శిష్యుడు అన్నాడు, తొమ్మిది వందల ఎలకల్ని తిన్న పిల్లి నడిచింది. అప్పుడు శిష్యుడన్నాడు, క్షమించండి గురుదేవ, కానీ తొమ్మిది వందల ఎలుకలు తిన్న పిల్లి అస్సలు నడవలేదు. కానీ ఇది మీ గౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి అందుకే పిల్లి నిదానంగా ఆగుతూ ఆగుతూ నడిచింది.
ఒక పిల్లి తొమ్మిది వందల ఎలకల్ని ఎలా తినగలదు? అయినా ఇందులో నవ్వెంత విషయం ఏముందని?
అయ్యో గురుగారు, నవ్వు సంగతి అయితే నాకు తెలీదు, కానీ పిల్లి మాత్రం సరిగ్గా మీలాంటిదే. ఆ మీరు కూడా ఒక్కరోజు ఉపవాసం చేస్తారు, తర్వాత వారం రోజుల పాటు తింటూనే తింటూనే ఉంటారు.
బాద్షా బాబర్ గారు, అప్పుడప్పుడు మన జీవితంలో కొన్ని వాస్తవాలు కూడా హాస్యాస్పదం అయిపోతుంటాయి.
అవునండి, ఖచ్చితంగా. అదేంటో మాకు కూడా చెప్పండి. జనం సంతోషంగా నవ్వుకునే అవకాశం దొరికితే అతను సుఖంగా ఉంటాడు.
కబ్బన్ మియా, సుఖందేముంది? బయట వాళ్ళెప్పుడూ సుఖంగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళెప్పుడూ ఇంటి నుంచి బయట ఉంటారు. ఇంటి లోపలుంటే ఏదో గొడవ అవుతూనే ఉంటుంది కదా. ఇక సంతోషందేముంది? ఎవరైనా వచ్చి ఈరోజు సన్నగా ఉన్నావంటే సంతోషిస్తాడు. భార్య కోపంతో నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అందనుకోండి, అప్పుడు భర్త సంతోషిస్తాడు. ప్రేమికుడికి ప్రియురాలి పేరు గుర్తులేక తనని ప్రేమగా సుందరీ అని అన్నాడు అనుకోండి, ప్రియురాలు సంతోషిస్తుంది. పైగా ఎవరిదైనా పాపాల కడవ నిండిపోతే అప్పుడు యమధర్మరాజు సంతోషిస్తాడు. నవ్వనేది కాలం కాని కాలంలో కురిసే వర్షం లాంటిది, ఎప్పుడైనా రావచ్చది. మిమ్మల్ని ఈ రంగురంగుల పక్షి అవతారంలో చూసి జనం నవ్వటం మొదలు పెట్టేస్తారు. ఇలా తాంబూలం నవ్వులుతూ నన్ను హేళన చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది.
అక్షర సత్యం.
అమ్మా మియా, మీ గురించి మేము చాలా గొప్పగా విన్నాం. కానీ మిమ్మల్ని కలిసిన తర్వాత మాకు అర్థమైంది మీరు పేరు గొప్ప ఊరు దిబ్బ అని.
బాద్షా బాబర్ గారు, మనం ముందేమనుకుంటాం? వివాహం అయిన తర్వాత అన్ని సంతోషాలే దక్కుతాయి అనుకుంటాం. కానీ వాస్తవం మరోలా ఉంటుంది. జాగ్రత్తగా వినండి. ఎవరైతే విషం తాగుతారో వారిని దేవుళ్ళు అంటారు. ఎవరైతే విషం తాగుతారో వారిని మహాదేవుడు అంటారు. కానీ ఎవరైతే విషాన్ని కూడా అమృతం అనుకుని తాగేస్తూ ఉంటారో వారిని పతిదేవుడు అంటారు. <laughs> జహాపన, ప్రేమికుడు తుమ్మెదలా స్వేచ్ఛగా ఉంటాడు. కానీ వివాహం అయిన తర్వాత భర్త గాలిపటంలా తయారవుతాడు. దాని దారం ఎప్పుడూ వారి భార్యల చేతిలోనే ఉంటుంది. వాళ్ళు కేవలం గాలిలో ఊగిసలాడుతూ ఉంటారు. వారి దారం ఎప్పుడైనా తెగిపోవచ్చు.
అమ్మా మియా, తెలివైన గొప్ప పండితునని నువ్వు ఒక ముసుగేసుకుని ఉన్నావు కదా, అది తొలగిపోయింది. ఇప్పుడు ఇంకా ఏం మిగిలింది? ఇప్పుడు ఇంకా ఏం మిగిలింది? చూడండి, ఇది ఎలా ఉందంటే గుండు గీయించుకోగానే మతిపోయినట్టు. మతిపోవటం ఎలా సంభవం? ఎందుకంటే నువ్వు ముందే గుండు గీయించుకొని ఉన్నావు కదా.
రామకృష్ణ పంతులు, మేం చూశాం చూశాం మీ హాస్యంలో ఎంత సత్తా ఉందో, మీకు ఎంత సత్తా ఉందో. <laughs> చూడండి, అందరూ చూడండి, ఈ వ్యక్తి విజయనగరంలోని అందరికంటే తెలివైన వ్యక్తి. పంతులు, ఇక నీతో విజయనగరం గురించి ఏమీ మాట్లాడడం కుదరదు. ఇక జరిగేది ఒక్కటే, దండయాత్ర.
జహాపన, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, కేవలం ఇంకొక అవకాశం.
హుజూర్, ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి. చిన్నవాణ్ణి కానీ పెద్ద మాట చెప్తున్నాను. ఇతను ఇతను ఆకలితో ఉన్న కోడి, అందుకే ఇతను ఇలా కొట్టుకుంటున్నాడు, ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. ఇతను అడిగేది అవకాశమే కదా, అవకాశం ఇచ్చేయండి హుజూర్.
సరే, అలాగే, మీకు అవకాశం ఇస్తాం.
రామకృష్ణ పండితుల వారు, ఈ అవకాశాన్ని మాత్రం చేజారనివ్వకండి.
చంద్రుడి కంటే ఎక్కువ వచ్చే వెలుగు నక్షత్రాల నుంచి తక్కువ వస్తుంది. నేను ఇతను మొక్క చూసిన ప్రతిసారి నవ్వి నవ్వి నా కడుపు ఉబ్బిపోతుంది.
ఏమైంది రామకృష్ణ పంతులు? విజయనగరం నుంచి వినటానికి మాత్రమే వచ్చావా, లేక పోటీకి తగ్గట్టు ఏమైనా మాట్లాడతావా?
రామకృష్ణ పండితుడా, చెప్పండి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి చెప్పండి.
మబ్బులు కమ్మకుండా పడే వర్షానివి నువ్వు. నువ్వు ఎవరిని కలిస్తే వాళ్ళని ముంచే వరదవి నువ్వు. ఇంకా నీ గురించి నేనేం చెప్పాలి హుజూర్? నువ్వు చెట్టుకు వేలాడే ఖర్జూరానివి.
జహాపనా, నేను ఒకరిని అవమానించటాన్ని నవ్వించే కళగా భావించను. మా మిత్రులని కాదు కదా, మా శత్రువులని సైతం అవహేళన చెయ్యం. అలా చెయ్యటం మా సంస్కారం కాదు. ఇలా చెయ్యమని మా అమ్మ నాకు నేర్పించలేదు. అందుకే నేను కనుక అలా చేస్తే మా మహారాజుని, మా అమ్మని అవమానించినట్టే అవుతుంది. కానీ ఒకటి, నేను కబ్బన్ మియా గారికి తిరిగి సమాధానం అయితే చెప్పగలను. మేము పడిపోము, మా పరువు ప్రతిష్టల కోటలు పడిపోవు. మేము పడిపోము, మా పరువు ప్రతిష్టల కోటలు పడిపోవు. కానీ కొంతమంది మమ్మల్ని పడేయటానికి ఎన్నోసార్లు కిందకి పడిపోయారు. పైగా ఎంతలా పడిపోయారంటే మళ్లీ వారి దృష్టిలో వారు ఎప్పటికీ పైకి లేచి నిలబడలేకపోయారు.
ఎంత ధైర్యం! షహన్షా హిందుస్థాన్ గారి గౌరవాన్ని కిందపరిచే విధంగా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? మేము నీకు ఏ గతి పట్టిస్తామో దాని గురించి కలలో కూడా ఊహించలేవు.
మీరు ఖచ్చితంగా హిందుస్థానికి షెహన్షానే. కానీ ఒక మహారాజుకి గౌరవం పొందే అర్హత రావాలంటే వారి సభలోని సభికులు ఇంకా మంత్రి ఎటువంటి భయం లేకుండా తమ ఆలోచనల్ని వ్యక్తపరచగలిగినప్పుడే. కానీ ఇక్కడ మీ అనుమతి లేకుండా ఎవరూ మిమ్మల్ని చూడలేకపోతున్నారు, ఏమీ మాట్లాడలేకపోతున్నారు, పైగా నవ్వలేకపోతున్నారు కూడా. ఎక్కడైతే నవ్వుకి కూడా కళ్ళెం వేసుంటుందో ఆలోచించండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో. జహాపనా, మీ రాజ్యంలోని ప్రజలు కేవలం మీరు చెప్పిన దానికి తలాడిస్తున్నారంతే. ఇప్పుడు వీళ్ళు మనుషులు కాదు, తోలుబొమ్మలుగా మారిపోయారు. అందుకే వీళ్ళు దేనికి యోగ్యులు కాదు. అదే మా విజయనగరంలో అయితే ప్రతి ఒక్కరికి ఎంతో స్వాతంత్ర్యం ఉంది. దానితో మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి ప్రతి నగరవాసి యొక్క శక్తి సామర్థ్యాలతో సంపూర్ణ లాభం దక్కుతుంది. ఇదే మా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారిలోని అతి గొప్ప ప్రత్యేకత. పైగా ఈ కారణం చేతే విజయనగరంలోని ప్రతి ఒక్క నివాసి కూడా ఒక సైనికుడితో సమానం, ఒక శక్తివంతమైన స్తంభంతో సమానం. మా మహారాజు గారు పరోపకారి. అందుకే వారు ప్రతి ఒక్కరి హృదయాల్లో కొలువుంటారు. మరి అటువంటి రాజుని, రాజ్యాన్ని ఓడించటం ఎంతటి వారికైనా అసంభవమే. జాపనా, ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే నిన్న ఏదైతే సాధ్యం కాలేదో బహుశా అది ఈరోజు జరగొచ్చు. నిన్న ఏదైతే సాధ్యం కాలేదో బహుశా అది ఈరోజు జరగొచ్చు. ప్రపంచంలో చూసాం కదా, పొందినవాడు పోగొట్టుకుంటాడని. అసలైన రాజు ఎవరంటే ప్రజల హృదయాల్ని గెలిచి అందులో కొలువుండేవారు. లేకపోతే ఆ రాజు కిరీటం తలమీదున్న కోడితో సమానం.
భగవంతుడా!
బుద్ధి లేనివాడా, నువ్వు అన్ని హద్దులు దాటిస్తావు. ఈ రోజు వరకు ఇంతటి దుస్సాహసం ఎవ్వరూ చేయలేదు. సైనికులారా, వెంటనే ఇతన్ని బంధించండి.
రామకృష్ణ పండితులు, నిన్ను కొన్ని క్షణాలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునే అవకాశం ఇచ్చామో లేదో, నువ్వు మా సభలోనే ఇక్కడ మా ముందు ఎవరూ తలెత్తి కూడా నిలబడరు. అలాంటిది నువ్వు ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు. మొదటి తప్పు, నువ్వు లోపలికి వచ్చేటప్పుడు మాకు వెన్ను చూపిస్తూ వచ్చావు. ఇక ఇప్పుడు మమ్మల్ని తప్పుపట్టి మమ్మల్ని వేలెత్తి చూపిస్తున్నావు. మేము మొగలీయులం. మాకు జరిగిన అవమానానికి ప్రతీకారం తల నరికే తీర్చుకుంటాం.
నేను కేవలం నాకున్న నిజం మాట్లాడే అలవాటుతోనే మాట్లాడాను జహాపన. నా ఉద్దేశం మిమ్మల్ని అవమానించాలని మాత్రం కాదు.
ఈ పొగరుబోతు తలని ఇతని మొండె నుంచి వేరు చెయ్యండి వెంటనే.